జూనియర్స్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు, చక్రాయపేట, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత రెండు వేల తొమ్మిది వందల ఎనిమిది అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని పురమొక్క కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల డెబ్బై మూడు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల నాలుగు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెండు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది అడుగుల పదకొండు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదవ బహుమతిని కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు వారి జత రెండు వేల రెండు వందల ముప్పై అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని కాకర్ల సురేష్ బాబు గారు, నాదెళ్ల వారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత రెండు వేల నూట నలభై ఒక్క అడుగు ఏడు అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని చంద్రశేఖర్ కోల్డ్ స్టోరేజ్ తొండపు వెంకటేశ్వర్లు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత పంతొమ్మిది వందల ఎనిమిది అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని నీలం స్రవంతి నాయుడు గారు, త్రివేణి నాయుడు గారు, మాసవరం, మాసవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత పదిహేను వందల నలభై నాలుగు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని నందతేజ డైరీ ఫార్మ్స్ విప్పర్ల సిన వెంకటేశ్వర్లు గారు, హనుమాన్ జంక్షన్, కృష్ణా జిల్లా వారి జత పదిహేను వందల ఆరు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. పదవ బహుమతిని కాబట్టి లో లోహిశ్రీ గారు, నిఖితాశ్రీ గారు, లింగారావుపాలెం, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత తొమ్మిది వందల ఇరవై తొమ్మిది అడుగుల పదకొండు అంగుళముల దూరాన్ని లాగి పదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. కన్సలేషన్ బహుమతి గోపాలం బ్రహ్మయ్య గారు. పదకొండు మంది రైతు సోదరులు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి.